హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రాజ్ కళ్యాణ్ చేతిలో ఉన్న ఫ్లవర్ తీసుకుని కావ్యకిస్తారు. I love you Kalavathi. ఇదే విషయం చాలా రోజుల క్రితం చెప్పాలనుకున్నాను, కానీ చెప్పకుండా నా మనసులోనే ఆగిపోయింది. ఇప్పుడు వీళ్ళందరి సమక్షంలో నీకు I love you చెప్తున్నాను అని అంటారు. రాజ్ మాటలకి ఒక్కసారిగా అపర్ణాదేవి షాక్ అవుతుంది. రుద్రాని రాహుల్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. కావ్య అయితే రాజ్ని అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఈయన కావాలని చెప్పినట్టు లేదు, తన మనసులో ఉన్న మాట వచ్చినట్టు అనిపిస్తుంది. నిజంగా ఆయన్ని చూస్తుంటే నన్ను నిజంగా తను ప్రేమిస్తున్నాడా, లేకపోతే తాతగారి కోసం నటిస్తున్నారా? నటించినట్టయితే అందరి ముందు నేను బాధపడతానని ప్రతి విషయంలోనూ నాకు సపోర్ట్గా నిలుస్తున్నారు. నేను చేసిన స్వీట్ని మెచ్చుకున్నారు. అలాగే డైనింగ్ టేబుల్ దగ్గర నేను చేసిన కూరని ఇష్టంగా తిన్నారు. ఎవరు నన్ను ఏమన్నా సరే ఆయన మాత్రం తట్టుకోలేకపోతున్నారు. నిజమే, భార్యాభర్తలుగా ఇంట్లో అడుగు పెట్టకపోయినా భార్యాభర్తలుగా ఎన్నో పనులు చేశాము. అందుకే నేనంటే ఏంటి అన్నది ఇక్కడున్నవారు ఎవరు ఎలా అర్థం చేసుకున్నా ఆయన మాత్రం నన్ను అర్థం చేసుకున్నారు. అందుకే అందరి ముందు I love you చెప్తున్నారు అని చెప్పి మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది కావ్య. ఇక కావ్య ఫ్లవర్ తీసుకుంటుంది. అన్నయ్య ఫ్లవర్ ఇచ్చావు, నుదుటిపై ఖచ్చితంగా ముద్దు పెట్టాలి అని చెప్పి అంటారు. ఇక కావ్య నుదుటిపై ముద్దు పెడతారు రాజ్. అందరూ చప్పట్లు కొడతారు. అపర్ణాదేవి మాత్రం రాజ్ నువ్వు మారిపోయావు, కానీ నా ముందు మాత్రం మారలేదు అంటున్నావు, ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటుంది అపర్ణాదేవి. మళ్ళీ గేమ్ స్టార్ట్ అవుతుంది. రుద్రాని వంతు వస్తుంది. అందరూ రుద్రాని వైపు చూస్తారు. చెప్పు రుద్రాని, నువ్వు ట్రూనా లేకపోతే డేరా, రెండిట్లో ఏం చెప్తావు అనగానే నేనెప్పుడు నిజాలే మాట్లాడతాను కదా వదినా అని అంటుంది. అలా అని నువ్వనుకుంటే ఎలా చెప్పు, నిజాలు మాట్లాడతావు, ఆ నిజం వెనకాల ఎంత బాధ ఉంటుందో మాకే తెలుసు అనగానే, ఏంటి ధాన్యలక్ష్మి, అప్పు విషయంలో నిజం చెప్పాను, నీ కోడల విషయంలో నిజం చెప్పాను, ఇన్ని నిజాలు చెప్పాను, ఇక నేనెప్పుడు అబద్ధం ఆడాను అనగానే, అత్తా నువ్వాగు, ఎందుకంటే మీరు నిజం చెప్తారో అబద్ధం చెప్తారో నాకు తెలీదు అని అంటుంది స్వప్న. ఏ స్వప్న, మా మమ్మీని ఎందుకు ఊరికినే అంటావు, మా మమ్మీ చాలా నిజాయితీగా ఉంటుంది అని అంటారు రాహుల్. అవును రాహుల్, నువ్వు అత్త ఇద్దరూ చాలా నిజాయితీ పరులు. సరే ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి అత్త, ఇప్పుడు ఇక్కడున్న ఈ గేమ్ని అలాగే నా గురించి ఏమనుకుంటున్నారో మీరు చెప్తారా? మీ మనసులో మాట నేను చెప్పనా అని అంటుంది స్వప్న. ఏం చెప్తావు, మా మమ్మీ ఏమనుకుంటుంది అనగానే నేను చెప్తాను, ఇక్కడున్న వాళ్ళంతా ఏంటి ఇంత సంతోషంగా గేమ్ ఆడుతున్నారు, వీళ్ళందరూ ఎప్పుడెప్పుడు గొడవలు పడతారా అంటే ఒక్క అవకాశం కూడా దొరకట్లేదు, అందరూ హ్యాపీగా ఉన్నారు. నా కోడలు ఇప్పుడు హ్యాపీగా నవ్వుతుంది, అది ఎప్పుడు బయటికి వెళ్తుందో, ఇదే కదత్తా నువ్వు చెప్పాల్సింది, నీ వంతు నేను చెప్పేశాను అని అంటుంది స్వప్న. అందరూ ఇక స్వప్న మాటలకి లోపలే నవ్వుకుంటారు. ఏ స్వప్న ఎక్కువ చేస్తున్నావు అని చెప్పి నేను ఇక్కడ పడుకోను వెళ్తున్నాను అనగానే, అత్తా త్వరగా వెళ్ళు, ఎందుకంటే ఇందాక లంచ్ కూడా నువ్వు చేయలేదు, నీకు కావాల్సింది నువ్వు చేశాకే కదా లంచ్ చేస్తావు అని అంటుంది స్వప్న.
ఇక స్వప్న వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి రుద్రాని వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. అప్పు కోసం కొంతమంది బస్తీ ఫ్రెండ్స్ వస్తారు. అప్పు అప్పు అని పిలుస్తూ ఉంటారు. ఇంతలో కనకం, ఏంట్రా ఎందుకు అరుస్తున్నావు అనగానే, ఆంటీ అప్పు కబడ్డీ ఆడాలి, ఎందుకంటే రేపే ఫైనల్స్, ఖచ్చితంగా అప్పు కబడ్డీ ఆడతాని మేము గెలుస్తాము. ఇప్పుడు అప్పు 2 రోజుల నుండి మ్యాచ్కి రావటం లేదు అని అంటారు. అవునా, నిజమే, ఇలాంటి కబడ్డీ ఆటలు మగపిల్లవాడి ఆటలు గొడవలకి వెళ్ళొద్దని నేనే చెప్పాను. కానీ ఇప్పుడు అప్పు మనసు మారాలంటే, మళ్ళీ పాత అప్పు కావాలంటే తనకిష్టమైన లైఫ్ని తను చేసుకోవాలి. అందుకే అప్పుని కబడ్డీ పోటీలకి పంపించాలి, అప్పుడే తన మనసులో ఉన్న బరువు బాధ పోతుంది అని చెప్పి అప్పు గదికి వస్తుంది కనకం. అప్పు, నీ ఫ్రెండ్లు వచ్చారు, వెళ్ళవే, నీకు కబడ్డీ ఇష్టం కదా, వెళ్ళాడు అని అంటుంది. అమ్మా, నన్ను ఎక్కడికి వెళ్ళను, నేను ఒంటరిగా ఉంటాను. మనసులో ఎంత బాధ ఉన్నా పైకి చెప్పకూడదు అనుకున్నా బాధ ఎక్కువవుతుంది. వద్దమ్మా వద్దు అనగానే, చూడప్పు, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, కానీ ఏమీ చేయలేం కదమ్మా. కనీసం నీ మనసుకి నీకు నచ్చిన పని చేస్తే నువ్వు బాధని మర్చిపోతావు అనుకుంటున్నాను, వెళ్ళవే అని అంటుంది. వద్దమ్మా, నేను ఇలా మగరాయిల్లా ఉండడం వల్లే కదా నా ప్రేమ కూడా నాకు దక్కలేదు. ఆ కళ్యాణ్ నన్నొక బ్రోలాగే చూశాడు గాని కనీసం ప్రేమికురాల్లా చూడలేదు. అందుకేనమ్మా, అందుకే నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను అనగానే, చూడు అప్పు, సరిదిద్దుకోవచ్చు, కానీ నీ మనసు ఇప్పుడు చాలా బాధగా ఉంది, నేను చెప్పినట్టు కబడ్డీ పోటీలకి వెళ్ళవే అని అంటుంది. వద్దమ్మా, నా దోస్తుగాళ్ళకి వెళ్ళిపోమని చెప్పు, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాజ్ రెడీ అవుతూ ఉంటారు. కళావతి, నువ్వు కూడా రెడీ అవుతున్నావేంటి అనగానే, చెప్పాను కదా సేట్కి డబ్బులు ఇవ్వాలన్నారు కదా, ఈరోజు ఇచ్చేస్తే బాగుంటుంది అని అంటుంది కావ్య. అవును, నేను కూడా అదే అనుకున్నాను, చెక్కు అతనికి ఇచ్చేసి మీటింగ్ ఉంది వెళ్ళాలి అని అంటారు రాజ్. ఈరోజు సత్యనారాయణ వ్రతం కదా, మీటింగ్ అంటారేంటి అని అంటుంది కావ్య. సత్యనారాయణ వ్రతమే, మరి మీటింగ్ కూడా అర్జెంటే, వెళ్ళాలి, నేను వెళ్తాను. ఇప్పటికే పెళ్లి పనుల వల్ల కనీసం వారం రోజులు ఆఫీస్ తెరవలేదు. ఈ రోజు కనుక మీటింగ్ లేకపోతే ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతాను, వాళ్ళు ఇక్కడికే వస్తారు అని అంటారు రాజ్. అవునా, సర్లేండి, ముందు ఎవరికీ తెలియకుండా అనామిక వాళ్ళ అమ్మా నాన్న చేసిన అప్పుని తీర్చేయండి, లేకపోతే ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు అనగానే, చూడు కళావతి, నాకు అర్థం కావట్లేదు, ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు అంటున్నావు, కానీ అందరూ కలిసి నిన్ను బాధ పెడుతున్నారని నీకు అనిపించదా అని అంటారు రాజ్. అనిపిస్తుంది, ఇంట్లో వాళ్ళెవరు నా వాళ్ళే కదా, నాకు మీరు సపోర్ట్గా ఉన్నారు కదా, అలాంటప్పుడు నేనెందుకు బాధపడతాను? సర్లేండి, మీకు టైం అయింది కదా, మీరు వెళ్ళండి అనగానే, సరే సరే వెళ్తాను అని చెప్పి రాజ్ ఆఫీస్కి వెళ్ళడానికి కిందికి వస్తారు. ఇక ఇందిరాదేవి అంటుంది, ఏరా రాజ్, నువ్వు ఆఫీస్కి వెళ్ళాలా అనగానే వెళ్ళాలి అమ్మమ్మగారు, అర్జెంట్ అంట అని అంటుంది కావ్య. ఇది భార్యాభర్తల బంధం అంటే పైకి ఎలా ఉన్నా ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటారు. రాజ్ కావ్యలాగా చక్కగా ఉండాలి అని అంటారు ఇందిరాదేవి. ఇక అపర్ణాదేవి రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. రాజ్ అక్కడి నుండి ఆఫీస్కి బయలుదేరిపోతారు. ఇక ఇటువైపు అనామిక వాళ్ళ అమ్మా నాన్న వ్రతం మీద బట్టలు అన్నీ తీసుకుని వస్తారు. ఇక రాజ్ వాళ్ళకి సైగ చేసేసరికి వాళ్ళకి అర్థమవుతుంది, అమ్మయ్యా సెటప్ తీర్చేశాడనమాట, ఓకే ఓకే అని అనుకుంటారు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న. పంతులు గారు వస్తారు. ఇక అనామిక కళ్యాణ్కి సత్యనారాయణ వ్రతం దగ్గరుండి చేయిస్తూ ఉంటారు పంతులు గారు. కావ్య అందరికీ ఇక తాంబూలాలకి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇంతలో రుద్రాని వస్తుంది. ఏంటమ్మా నువ్వే చేస్తున్నావా? ఏ స్వప్న నువ్వేంటి చెయ్యట్లేదు అని అంటుంది. చేసినా తప్పే, చెయ్యకపోయినా తప్పే, నేను చెయ్యను మీరెందుకు చేయరు అని అంటుంది స్వప్న. రోజు రోజుకి నోరు బాగానే ఎక్కువవుతుందే, ఇప్పుడు నువ్వు నిజాయితీ పరురాలవని ఇంట్లో వాళ్ళకి తెలిసిందని రెచ్చిపోతున్నావా అని అంటుంది రుద్రాని. రుద్రాని ఏం మాట్లాడుతున్నావు? స్వప్న కడుపుతో ఉంది కదా, తను ఇప్పుడు ఆ తాంబూలాలు అన్నీ ఇస్తే కడుపులో బిడ్డకి శ్రమ కలుగుతుంది, అందుకే కూర్చుంది అనగానే, అవునా అమ్మా, ఒకప్పుడు మోసంతో ప్రెగ్నెంట్ డ్రామా ఆడింది, ఇప్పుడు అదే గుర్తుకొచ్చి నిజమైన ప్రెగ్నెంట్ని కూడా నేను తీసుకోలేకపోతున్నాను అనగానే, ముందు అలాంటి విషయాలన్నీ మర్చిపోయి పాజిటివ్గా ఉండండి, అప్పుడు కోడల గురించి అర్థమవుతుంది అని చెప్పి స్వప్న అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అయ్యాక, అమ్మ వ్రతం కంప్లీట్ అయ్యింది, ఇక మీకు ఇలవేల్పుగా ఉన్న గుడిలో దర్శనం చేసుకొని ఆ దర్శనాలు పూర్తయ్యాక ఇక మొదటి రాత్రి ముహూర్తం కూడా పెట్టేసి వెళ్ళిపోతాను అని అంటారు పంతులు గారు. సరే పంతులు గారు అని చెప్పి ఇక అంటూ ఉంటారు ఇక దుగ్గిరాల ఫ్యామిలీ. ఇక రాత్రి 9:15 అమ్మాయి అబ్బాయి మొదటి రాత్రి కార్యక్రమం జరగాలి, ఈలోపు అన్ని మీరు రెడీ చేసుకోండి అని చెప్పి పంతులు గారు వెళ్ళిపోవడంతో ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇటువైపు కళ్యాణ్ అలాగే అనామిక సిగ్గుపడుతూ ఉంటారు. ఇక కావ్య అంటుంది, చిన్నత్తయ్య అన్నీ నేను చేసుకుంటాను, ఎందుకంటే నైట్కి ముహూర్తం కాబట్టి పూలకి ఆర్డర్ ఇస్తాను, ఇద్దరికీ స్వీట్సు కొత్త బట్టలు అన్నీ తీసుకొని వస్తే సరిపోతుంది అని అంటుంది కావ్య. ఏంటమ్మా నువ్వే అన్నీ చేస్తావా అని అంటుంది ఇందిరాదేవి. అత్తయ్య గారు తన్ని ఎవరు చేయమన్నారు, తన్ని అన్నీ పూసుకుంటుంటే అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు, అపర్ణ కోప్పడితే నువ్వు కూల్ చేసేదానివి, ఇప్పుడు నువ్వు కూడా కావ్యపై ఏవేవో అంటున్నావు. చూడు కావ్య అన్ని పనులు సక్రమంగా చేస్తుంది, మనం కూర్చుందాము, తను ఎలా చేస్తుందో చూడాలి అనగానే అన్నీ తనకి అప్పచెప్పి మేము కదా గుండు కొట్టించుకున్నది అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాని. ఇక కావ్య, అమ్మమ్మగారు నేను వెళ్తానమ్మమ్మగారు, అన్నీ ఆర్డర్ ఇస్తే ఇంటికి వచ్చేస్తాయి, ఒకసారి వెళ్ళి అన్నీ దగ్గరుండి ఆర్డర్ ఇచ్చి వస్తాను అని అంటుంది కావ్య. ఇక కావ్య ఇంటి నుండి ఆటోలో బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా రాజిక ఆఫీస్కి వెళ్తూ రిటర్న్ అవుతూ ఉంటారు. ఇంతలో ఇటువైపు శ్వేత ఫోన్ చేస్తుంది. ఏంటి శ్వేత అని అంటారు. ఏంటి రాజ్, నేను పరాయిదాన్ని అయిపోయాను కదా, నువ్వు ఆఫీస్ నుండి వస్తూ ఉంటే నీకు కాపలా కాసే వ్యక్తిలా అయిపోయాను. కనీసం అంత పెద్ద పెళ్లి చేసినా నాకు మాత్రం పిలవలేదు, ఎందుకు రాజ్ అని అంటుంది శ్వేత. శ్వేత, నీకు తెలుసు కదా కొన్ని కొన్ని విషయాలు ఇంట్లో తెలియకూడదు అని అంటారు. సరే సరే, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, అదిగో ఆ బండి మీద ఉన్న ఐస్ క్రీమే, పార్లర్ కాదు అనగానే సర్లే పద అని చెప్పి ఇక రాజ్ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వస్తారు. ఇక శ్వేత అలాగే రాజ్ ఐస్ క్రీమ్ అతను ఇద్దరినీ చూస్తారు. కొన్ని కొన్ని సరదాలు తీర్చుకోవాలి బాబు అని చెప్పి ఐస్ క్రీమ్ని ఇద్దరికీ ఇస్తూ ఉంటారు. రాజ్, నీకు బయట తినే అలవాట్లేదా అని అంటుంది. లేదు గానీ నువ్వు బాధపడతావు కదా అందుకే అని అంటారు Raj. Thank you so much Raj, నా ఇష్టాల్ని గౌరవించావు, నన్ను గౌరవిస్తున్నావు, నీలాంటి ఫ్రెండు జన్మ జన్మలకి నాకు కావాలి అని అంటుంది శ్వేత. కరెక్ట్గా అటువైపు నుండే ఇక కావ్య కూడా ఇక స్వీట్ షాప్కి వెళ్ళబోతూ ఉండగా రాజ్ కనిపిస్తారు. రాజ్ పక్కనే శ్వేతను చూస్తుంది. ఇదేంటి ఈయన ఎక్కడున్నారు? అది ఐస్ ఫ్రూట్ లాంటి పుల్లతో చీకుతున్నారు, బయట ఫుడ్డే నచ్చదు కదా, ఈరోజు లేట్ అవుతుంది, అందుకే ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, మీటింగ్ ఉందని చెప్పారు, అయిపోయాక ఇంటికి వస్తారు కదా అని చెప్పి అసలు ఈయనేంటి బయట ఫుడ్ తినరు కదా అని చెప్పి కావ్య వాళ్ళిద్దరినీ అలా నవ్వుతూ ఇక ఐస్ క్రీమ్ తినడం చూస్తుంది. అసలు ఈయన ఎవరితోనూ ఇలా ఉండరు అని చెప్పి రాజ్కి కాల్ చేస్తుంది కావ్య. హలో హలో అని అంటారు. ఏంటి మీకు వినిపించడం లేదా అని అంటుంది. ఆ వినిపిస్తుంది, మీటింగ్ ఇంకా అవ్వలేదు అనగానే మరి బయట సౌండ్లు వినిపిస్తున్నా ఏంటి అని అంటుంది కావ్య. బయట సౌండ్సా? ఏం వినిపించట్లేదు. సరే నాకు చాలా అర్జెంట్ వర్క్ ఉంది, చేసుకొని ఇంటికి వస్తాను, నువ్వు విసిగించద్దు అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు రాజ్. ఎవరు రాజ్ అనగానే ఇంకెవరు, నా భార్య. భార్యలు ఎప్పుడు ఇంతే కదా, విసిగించడమే పని కదా అనగానే అవునా, నీ భార్య నీకు విసిగిస్తుందా అని అంటుంది శ్వేత. విసిగించదు, నేనే తన్ని విసిగిస్తాను అని మనసులో అనుకుంటూ కళావతి ఎందుకు ఇలా ఆరా తీసింది, అమ్మో కళావతికి డౌట్ వస్తే ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తుంది. శ్వేత నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అనగానే అదేంటి రాజ్, నేను వచ్చిన పని ఇంకా మిగిలే ఉంది అని అంటుంది. ఇంకొకసారి ఫుల్ టైం ఇస్తాను, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి అని చెప్పి రాజ్ అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇక కావ్య మనసులో బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఈయన రోడ్డు మీద ఉంటే ఉన్నానని చెప్పాలి, పక్కన కొత్తగా తన కొలీగు అంత ఫ్రీగా ఎవరితో ఉండరు, అసలు ఏం జరుగుతుంది, ఆయనకి నాకంటే ముందు గర్ల్ ఫ్రెండ్ ఉందా, తను ఎవరినైనా ప్రేమిస్తున్నారా అని చెప్పి మనసులో బాధపడుతూ ఇంటికి చేరుకుంటుంది కావ్య. కావ్యని చూడగానే అందరూ షాక్ అవుతారు. అమ్మ కావ్య, హుషారుగా బయటికి వెళ్ళావు, డల్గా వచ్చావేంటి, ఏమైంది అనగానే, అయ్యో అత్తయ్య ఇంకా అర్థం కాలేదా, ఇంటి నుండి బాగానే వెళ్తుంది, మధ్యలో వాళ్ళమ్మ వాళ్ళ చెల్లి గుర్తుకొచ్చుంటారు. ఇప్పుడు అనామిక కళ్యాణ్కి ఫస్ట్ నైట్ కదా, ఆ అప్పు అలాగే కనకం ఎలాగైనా ఆపవే అని చెప్పి చెప్పుంటారు, అందుకే ఇలా వచ్చింది అని చెప్పి అంటుంది ఇక రుద్రాణి. అందరూ రుద్రాణి మాటలకి షాక్ అవుతారు. ఎందుకు రుద్రాణి గారు ఇలా నిందలు వేస్తూ ఉంటారు, నా మనసులో ఏం బాధపడుతున్నానో మీకు తెలుసా అని అంటుంది. మరి దేనికోసం బాధపడుతున్నావు? పెద్ద పెత్తనం చేస్తాను, ఇగో పడక గదిని మొత్తం నేనే సెట్ చేస్తాను, స్వీట్లు అన్నీ చేస్తాను, కళ్యాణ్ అనామిక మొదటి రాత్రి దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పిన దానివి ఇలా డల్గా ఉంటే అర్థమేంటి అని అంటుంది రుద్రాణి. ఇంకా అర్థం కాలేదే రుద్రాణి, ఒకప్పుడు కావ్య అనుకోకుండా కోడలయ్యింది, అదిగో అక్కడున్న స్టోర్ రూమ్లో ఉంది, మొదటి రాత్రి స్టోర్ రూమ్లో అయ్యిందని బాధపడుతుంది. చూడండి అత్తయ్య, ఇలా లోపలొకటి పైన ఒకటి ఉన్న వాళ్ళని నమ్మకూడదు. నా కొడుకు నా కోడలు హ్యాపీగా ఉండాలంటే అన్ని కార్యక్రమాలు మేమే చేస్తాము అని అంటుంది కావ్య. ఇక ధాన్యలక్ష్మి మాటలకి చేసుకోండి చిన్నత్తయ్య, ఎందుకంటే నా బ్రతికే ఒక వెక్కిరింపుగా ఉంది. ఇప్పుడు అది ఉదాహరణ తీసుకొని మీరు సక్రమంగా ఉండాలి అనుకోవడం మంచిదే కదా. అమ్మమ్మగారు నన్ను క్షమించండి, స్వీట్లు పూలు పళ్ళు అన్నీ ఆర్డర్ ఇచ్చాను, ఇంకొక గంటలో వస్తాయి. ఆఖరికి బెడ్రూమ్ కూడా నీట్గా అందంగా అలంకరించి వెళ్ళిపోతారు. ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక అక్కడి నుండి కావ్య వెళ్తూ ఉంటే, ఆగు కళావతి, చూడు కళ్యాణ్ అంటే నీకు చాలా ఇష్టం, అలాగే తన ప్రేమని గెలిపించావు, పెళ్లి కూడా చేయించావు. ఇప్పుడు తన ఫస్ట్ నైట్ ఇద్దరుండి జరిపించకపోతే ఎలా? పద, ఎవరో వచ్చి పూల డెకరేషన్ చేయించడం ఏంటి, ఫ్రెష్ అయ్యి వస్తాను, ఇద్దరం గదిని అలంకరిద్దాం సరేనా అని అంటారు రాజ్. ఇక అందరూ రాజ్ వైపు చూస్తూ ఉంటారు. కావ్య మాత్రం రాజ్ వైపు కోపంగా బాధగా చూస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.